స్నేహితులారా, ఈ సమయమును బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీతిమంతులకు కలుగు ఆపదలు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోనండి. మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు ముప్పది నాలుగు పంతొమ్మిది. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. స్నేహితులారా, ఈ లోకంలో ఎవరు ఎక్కువగా బాధింపబడుతూ ఉన్నారు? ఎవరు ఎక్కువగా నిందల పాలవుతూ ఉన్నారు? శ్రమకి, దాడికి, కన్నీరుకి, అన్యాయానికి, ఆపదకి ఎవరు గురి చేయబడుతూ ఉన్నారు అని అంటే మంచి వాళ్ళకే ఎక్కువ నష్టం జరుగుతూ ఉంది. మంచి వాళ్ళకే ఎక్కువ ఆపదలు, కష్టములు కలుగుతూ ఉన్నవి. మంచి వాళ్ళనే ఇతరులు దూషిస్తూ, బాధిస్తూ, వారి మీద దాడి చేసి అనేక శ్రమలకు, కన్నీళ్లకు వారిని గురి చేసేటటువంటి వారుగా, మంచివారి ఎడల అన్య అనేకమైన అన్యాయములు, ఆకృత్యములు చేయబడుతూ ఉన్నటువంటివిగా మనము గమనించేటటువంటి వారంగా ఉన్నాం. చూడండి స్నేహితులారా, ఈరోజు స్వార్థపరులైన వ్యక్తులు, లోక సంబంధమైనటువంటి వ్యక్తులు, అవినీతి పరులు, మోసగాన్లు నీతిమంతులైనటువంటి వారిని అనేక శ్రమలకు, కన్నీళ్లకు గురి చేసేటటువంటి వారుగా ఉన్నారు.
చాలా చోట్ల మంచి వాళ్ళు కొట్టబడుతూ ఉన్నారు, తిట్టబడుతూ ఉన్నారు, వెలివేయబడి అందరూ దూరమై ఒంటరితనాన్ని అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు. మంచివాడు ఒక పదవిలో కానీ ఒక ఉన్నతమైన స్థానంలో కానీ ఉండినప్పుడు అతని చుట్టూనున్నటువంటి వ్యక్తుల యొక్క మనోగతం ఏమిటంటే, ఈ వ్యక్తి సంపాదించుకొనడు, మమ్మల్ని సంపాదించుకొననివ్వడు, అంటే ఆయన తినడు, మమ్మల్ని తిననీయడు అన్న ఆలోచన కలిగి ఆ మంచివాణ్ణి ఆ పదవిలో నుండి తొలగించాలని, ఆ మంచివాణ్ణి ఆ ఉన్నతమైన స్థానంలో నుండి తొలగించి అనుకూలమైనటువంటి మనిషిని, అంటే తాను అన్యాయం చేస్తూ అన్యాయం చేయడానికి లేక డబ్బు సంపాదించడానికి మాకు అవకాశం ఇవ్వగలిగిన వ్యక్తిని నియమించాలని ప్రయత్నము చేయడాన్ని ప్రతి చోట మనము గమనించేటటువంటి వారంగా ఉన్నాం. ఈ రీతిగా అటు ఉద్యోగంలోనైనా, ఇటు సమాజంలోనైనా, ఇటు ఇరుగు పొరుగు వారి మధ్యలోనైనా మంచి వారి కొరకు ఎన్నో ఆపదలు పొంచి ఉన్నట్లు, శ్రమలు పొంచి ఉన్నట్లు, బాధలు పొంచి ఉన్నట్లు మనము గమనిస్తూ ఉన్నాం. ఈ దినాన స్నేహితుడా, నీవు మంచివాడవైనందుకు, నీతిమంతుడవైనందుకు, యథార్థపరుడవైనందుకు, నీతి న్యాయములను జరిగిస్తూ ఉన్నందుకు నీకు వ్యతిరేకంగా వందల సంఖ్యలో శత్రువులు ఉండవచ్చు. నీకు వ్యతిరేకంగా పదుల సంఖ్యలో శత్రువులుండి నిన్ను చెడుగా చిత్రీకరించాలని, నిన్ను చెడ్డవాడిగా ముద్రించాలని అనేక నిందలకు, అవమానములకు నీవు లోను చేయబడుతూ ఉండవచ్చు. అంత మాత్రమే కాదు, కొన్నిసార్లు నువ్వు నీతిమంతుడవై ఉండగా, మంచివాడవై ఉండగా నిన్ను అందరూ కష్టపెడతా ఉంటే, నీ దుఃఖానికి కారణమవుతూ ఉంటే, నిన్ను గాయపరుస్తూ ఉంటే, నిందలు అవమానములను నీ మీద మోపుతూ ఉంటే మంచివాడుగా ఉండడము తప్ప, లేక నీతిమంతుడుగా ఉండడము పాపమా అని నీ హృదయము కృంగిపోయినదిగా, విసిగి వేసారినటువంటిదిగా ఉండవచ్చు. నువ్వు ఒక నీతిమంతుడవైన యథార్థవంతుడవైన ఆఫీసరు అయితే నీ కుటుంబ సభ్యులు కూడా నిన్ను వేలెత్తి చూపించే దినాలలో మనం ఉండినాం. నీ నీతి ఎవడికి కావాలి, నీ న్యాయం ఎవడికి కావాలి, అందరూ ఏ రీతిగా సంపాదిస్తున్నారో, వాళ్ళ పిల్లలకి ఏ రీతిగా ఆస్తులను సమకూరుస్తూ ఉన్నారో నువ్వు కూడా అదే రీతిగా సమకూరిస్తే మేము సుఖంగా జీవిస్తాం కదా అనే కుటుంబాలనే బంధువులనే మనము గమనించగలుగుతాం. అయితే దేవుని వాక్యం కూడా నీతిమంతుల జీవితంలో ఆపదలున్నవి, ఇతరులు వాళ్ళను హింసిస్తూ ఉన్నారు అనే ఆ ఆలోచనకు దేవుని వాక్యము ఇచ్చుచున్నటువంటి జవాబు, నిజంగా నీతిమంతుడు ఈ రీతిగా బాధింపబడమేనా, గాయముల పాలవడమేనా, నిందలు అవమానములతో జీవించడమేనా, నీతిమంతుడికి నెమ్మది లేదా, నీతిమంతుడికి ప్రశాంతత లేదా, నీతిమంతుడి యొక్క నీతికి, మంచివాడి యొక్క మంచికి విలువ లేదా? ఈ లోకంలో ఎవరు అన్యాయస్తులుగా, అక్రమము చేయటటువంటి వారుగా, దుర్మార్గపు ఆలోచనలు కలిగినటువంటి వారుగా ఉంటారో వాళ్ళు మాత్రమే వర్ధిల్లుతారా అనే ప్రశ్న తలెత్తినప్పుడు దేవుడు మంచి వారి ధైర్యం కొరకు, నీతిమంతుల ఆదరణ కొరకు ఇచ్చుచున్నటువంటి పిలుపు, ఆయన వారికి కలిగే ఆపదల నుండి ప్రతి ఆపద, అది ఏ రకమైన ఆపద కానివ్వండి, ఏ రకమైన శత్రుత్వం కానివ్వండి, ఏ రకమైనటువంటి దాడి కానివ్వండి, నీతిమంతుణ్ణి ఆ ఆపదలో నుండి ఆయన లేవనెత్తగలిగినటువంటి ప్రభువుగా ఉండినట్లు మనము గమనించగలం. స్నేహితులారా చూడండి, దానియేలు నీతిమంతుడిగా యథార్థవంతుడిగా తన ఉద్యోగ బాధ్యతలను నిర్వర్తిస్తుండగా తన చుట్టూ ఉన్న ఉద్యోగులందరూ కూడా కుట్రలు అతని పైన పన్ని కుతంత్రములతో అతన్ని చంపివేయాలన్న పన్నాంగములను పన్నుతున్నటువంటి వారుగా ఉండి దోషిగా చేసి సింహపు బోనులో పడవేయడానికి ప్రయత్నాలు కొనసాగించినారు. ఈ దినాన కూడా ఇటువంటి అవమానము, ఇటువంటి దాడి, ఇటువంటి కన్నీరు, ఇటువంటి శ్రమ, నీతిమంతులైన బిడ్డల మీద జరుగుతూ ఉంది. కానీ ఆయన నీతిమంతుడని దేవుడు గుర్తెరిగినటువంటి వాడు. ఇతరులు ఆయనను కావాలని మాయోపాయములతో ఇబ్బంది పెడుతూ ఉన్నారని దేవుడు ఎరిగినటువంటి వాడు కనుక ఆ ఆపద నుండి ఆ నీతిమంతుడైనటువంటి దానియేలును దేవుడు తప్పించినాడు. అంత మాత్రమే కాదండి, ఎస్తేరు గ్రంథంలో చూస్తాం, మొర్దెకై అనే నీతిమంతుడైన యూదా నాయకుణ్ణి ఆ రాజుగారి సంస్థానంలో మంచి స్థితిలో ఉన్నటువంటి వాణ్ణి ఉద్యోగం నుంచి తొలగించాలని, అతని కీడు చేయాలని, ఆపద తలపెట్టాలని, చివరికి అతని యొక్క ప్రాణాన్ని తీయాలని హామాను అనే దుష్ట ఆలోచనలు కలిగిన వ్యక్తి ప్రయత్నించినప్పుడు అద్భుత రీతిగా మొర్దెకైని యూదులందరి ప్రాణములను దేవుడు విమోచించినటువంటి వాడుగా, వారి శత్రువైనటువంటి హామానును మరణానికి అప్పగించినటువంటి వాడుగా ఉన్నాడు. లేఖనాలలో ఎంతోమంది నీతిమంతుల పక్షాన నిలువబడినటువంటి దేవుడు, మంచివారిని ఆపదల నుండి కాపాడినటువంటి దేవుడు, శత్రువులు వారి దాడులు, యుద్ధములు, ఆయుధములు, కుట్రలు, కుతంత్రాలు, మాయోపాయముల నుండి నీతిమంతులను విమోచించినటువంటి దేవుడు. ఈ దినాన సహోదరి, నీవు నీతిమంతురాలుగా ఉండి ఎన్నో ఆపదలకు గురి చేయబడుతూ ఉన్నావా? నీతిమంతుడుగా ఉండి ఎన్నో బాధలకు గురి చేయబడుతూ ఉన్నావా? ఆయన నిన్ను విమోచించేటటువంటి దేవుడు. ఎంతోమంది భక్తులను, ఎంతోమంది విశ్వాసులను ఆయన విమోచించినటువంటి రీతిగా నీ జీవితంలో ఆయన తన కార్యమును నెరవేర్చగలిగినటువంటి వాడు. నీ నీతి పెరిగినప్పుడు, నీ మంచితనము పెరిగినప్పుడు మనుషులు నీకు శత్రువులుగా తయారవుతారేమో కానీ దేవుడు నీకు స్నేహితుడుగా తయారవుతూ ఉన్నాడు. మనుషులు నీకు ఆపదలను తీసుకొని వచ్చేవారుగా తయారవుతూ ఉన్నారేమో కానీ దేవుడు నిన్ను కాపాడేటటువంటి వాడుగా ఉన్నాడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మా మొరలను ఆలకించు వాడవు, మా కొదువలను తీర్చగలిగినటువంటి వాడవు, భారములలో నుండి బంధకములలో నుండి మమ్మను లేవనెత్తగలిగినటువంటి వాడవు, శక్తిమంతుడవయ్యా, మంచి దేవుడవు, మంచికి కారణభూతుడవైనటువంటి దేవుడవు, నీతిమంతుడవైనటువంటి దేవుడవు, నీతికి ఆధారమైనటువంటి దేవుడవు. ఈ దినాన మంచితనం కలిగిన బిడ్డలెందరో, నీతిమంతులుగా జీవిస్తూ ఉన్న బిడ్డలెందరో ఈ లోక ఆశలు, లోక సంబంధమైన స్వార్థపరులు, దొంగలు, అవినీతి పరుల చేతిలో బాధింపబడుతూ ఉన్నారు, కొట్టబడుతూ ఉన్నారు, తిట్టబడుతూ ఉన్నారు, దోచుకొనబడుతూ ఉన్నారు, నిందలు అవమానములకు లోనైనటువంటి వారుగా ఉన్నారు. అయ్యా, కొన్నిసార్లు వారి జీవితంలో మంచిగా ఉండడం తప్ప నీతిగా బ్రతకడం పాపమా? ఎందుకు ఇన్ని శోధనలు మాకు, ఎందుకు ఇన్ని బాధలు, గాయములు, నష్టములు, కష్టములు మాకు అని వారు దుఃఖపడేటటువంటి బిడ్డలుగా ఉన్నారు కదనయ్యా. అయితే మీరు నీతిమంతుల ఆపదల నుండి విడిపిస్తానని వాగ్దానము చేసినటువంటి వారు. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలు నీతిమంతులైనందువలన, మంచివారైనందువలన ఎంతో కీడును, నష్టాన్ని, భారాన్ని, కన్నీళ్లను, బంధకములను అనుభవించేటటువంటి వారుగా ఉన్నారేమోనయ్యా. వారిని తప్పించి వారికి కలుగుచున్న ఆపదల నుండి విమోచించుమని, కొరత, కష్టం, బాధ, నిరుద్యోగం, కన్నీరు, బంధకము, శ్రమ, బలహీనత, వేదనలు కలిగిన బిడ్డలందరి కొరకు మేము ప్రార్థిస్తున్నాం. మీ బలమైన హస్తమును వారి జీవితముల పైన చాచి ఆ బలహీనతలలో నుండి వారిని లేవనెత్తి బలపరచుమని, ప్రతి విధమైన బంధకాన్ని, ప్రతి విధమైన కన్నీళ్లను దూరపరిచి నెమ్మదిని వారి జీవితముల యందు అనుగ్రహించుమని మేము ప్రార్థన చేస్తున్నాం. జన్మదినమని జరుపుకొనుచు ఉండి వివాహాది శుభదినములను జ్ఞాపకం చేసుకొనుచు దేవుడు ఆరోగ్య బలములను అందించినాడని మీ ఎదుట సాగిలపడుతూ ఉన్న కుటుంబములను, వ్యక్తులను దీవించి అనేక మేళ్లతో నింపి సుదూర ప్రయాణముల కొరకు సిద్ధపడుతున్నటువంటి బిడ్డలకు క్షేమమైన సుఖదాయకమైన ప్రయాణాన్ని అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడును గాక. ఆమేన్.